Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. యశోదా కృష్ణ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అలాగే శ్రీకృష్ణుడు అష్టమి రోజున పుట్టడం వెనుక ఉన్న పరమార్థం గురించి, అలాగే దశావతారాల్లో కృష్ణావతారానికి ఉన్న ప్రాముఖ్యత గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ ఆధ్యాత్మికవేత్త శ్రీ విక్రమాదిత్య గారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు, ముందుగా మీకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి.
సూర్యోస్మి తల్లి, మీకు కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
అలాగే గురుగారు, బృందావనంలో కృష్ణాష్టమి జరుపుకున్నట్టుగా మన దేశం అంతటా కూడా ఈరోజు కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం కదా, ఏమన్నా తేడాలు ఉన్నాయంటారా?
ప్రాంతీయ వారీగా వస్తున్నటువంటి ఆ ఇబ్బందుల్లో అట్లలోనూ చిన్న చిన్న మార్పులు వస్తాయి తప్ప, అంటే మీ ఇంట్లో మీ అబ్బాయి పుట్టినరోజు మీరు ఎలా చేస్తారు, అలాగే మా ఇంట్లో నేను చేసే విధానం వేరుంటుంది.
గ్రాండ్గా చేస్తాం.
అంటే ఇక్కడ ఒక చిన్న బాలుడు యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలి, స్తోమత మనం చేసుకునేటువంటి విధానం వీటి మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఆయన అంటే భగవంతుడు అంటే ఇష్టం, అది కొంతమందికి ఇష్టం మారుతూ ఉంటుంది మానసిక స్థితి ప్రకారం. చిన్నపిల్లలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు?
అవును.
అందుకని ఆ భగవంతుడు మనకి బాలుడు రూపంలో జన్మ రావటం, మనం ఈ వేడుకలు జరుపుకోవటం జరిగింది. అంటే అందరూ ఇష్టపడేటువంటి ఆ భగవత్ స్వరూపం శ్రీకృష్ణ పరమాత్ముడిది ద్వారకలో అప్పుడు ఆ రోజు అసలు అంటే ఇప్పుడున్నటువంటి ఫెసిలిటీస్ లేని రోజుల్లో భక్తిని ఎలా, ఆ ఇష్టాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారంటే రంగవల్లులతో రంగులు ఉట్టులు కొట్టడం ఇలాంటి ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. పెద్దగా తేడా ఏమి ఉండదు. మనం మన ఇష్టాన్ని బట్టి మనం ఎలా వ్యక్తపరచుకోవాలనుకుంటున్నాం ఆనందాన్ని, సంతోషాన్ని, సెలబ్రేషన్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటాం, అంతే తప్ప పెద్దగా వ్యత్యాసం అంటే ఏమి ఉండదు.
అలాగే అండి, అష్టమి అంత మంచిది కాదు అంటారు కదా, మరి శ్రీకృష్ణుడు అష్టమి రోజునే జన్మించడం వెనుక ఉన్న పరమార్థం ఏంటో తెలియజేస్తారా?
అదేనా అంటే జనరల్గా ఇవి ముహూర్త విధులు అలా తీసుకున్నప్పుడు మనకున్నటువంటి జ్యోతిశాస్త్రంలో తిథుల్లో తీసుకుంటే మనకి ఏకాదశి, ద్వాదశి ఒక్కొక్క తిథికి ఒక్కొక్క ఆధిపత్యాన్ని ఇవ్వబడుతుంది. అష్టమం అనగానే డార్క్నెస్, మనకి కాలపురుష చక్రంలో అష్టమ స్థానం డార్క్నెస్, అకల్డ్ సైన్స్. అక్కడ మనకి మృత్యుభయం, చీకట్లో ఏం జరుగుతుందో తెలియదు, ఇలాంటివి ఉన్నాయి.
అవును.
ఆ రోజు ఆయన అష్టమి తిథి రోజు జన్మించాడు కాబట్టి ఇది ఏదన్నా ఇబ్బందా అంటే సహజంగానే అష్టం అనగానే అష్ట కష్టాలు. మనం ఏదైనా పనిని ప్రారంభించేటప్పుడు అంటే అది మనం చేస్తున్న పని యొక్క దాంట్లో మనం చాలా డెప్త్కి వెళ్ళాల్సి ఉంటుంది, బాగా చూడాల్సి వస్తుంది. దాని వ్యక్తం మనకి దుర్గా అష్టమి, దుర్గాదేవి, ఇది కూడా మనకి దుర్గాష్టమిగా మనం మాట్లాడుకుంటాం.
అవును.
అది చెడ్డది అయితే భగవంతుడే భగవంతుడే ఒక రూపాన్ని వ్యక్తపరుస్తూ శ్రీకృష్ణ పరమాత్మగా జన్మ తీసుకున్నాడు. సరే, అంటే ఇప్పుడు మరి ఆయన జీవితం ఏమి పువ్వుల పాన్పులా లేదే, పోనీ అట్లా అలా వదిలేసుకుని ఆయన నిమిత్తమాత్రుడిగా ఉన్నాడా? ఆ కష్టాలన్నింటినీ ఛేదించుకుంటూ బయటకు వచ్చి కష్టాల్లో ఉన్నటువంటి పాండవులకి సహాయం చేసి కౌరవుల మీద యుద్ధం గెలవటం కూడా చూపించాడు కదా. అంటే దేన్నైనా సరే మనం జ్ఞానంతో, విజ్ఞానంతో ఛేదించవచ్చు, సాధించవచ్చు అని చెప్పడానికి ఆయన భౌతిక రూపాన్ని ధరించి శ్రీకృష్ణ పరమాత్మగా జన్మించడం జరిగింది. ఉన్నవన్నిటిలోనూ అంటే తిథులన్నీ కూడా మంచిదే. ఒక్కొక్క తిథికి ఒక్కొక్క ప్రాబల్యం ఉంటుంది. మనకి పాడ్యమి, మనకి సామెత ఉంటుంది, పాడ్యమి పూత పందైనా కదలదు అని సామెత ఉంటుంది. అది పౌర్ణమి తర్వాత వచ్చేదాన్ని పాడ్యమి అంటారు, అమావాస్య తర్వాత వచ్చేదాన్ని పాడ్యమి అంటారు.
అవును.
అంటే పాడ్యమి పూట అంటే ముందు వచ్చినటువంటి అమావాస్య తిథిని బేస్ చేసుకుంటే, అంటే ముందు రోజు వెనక రోజు కూడా అంత శుభదాయకం కాదు. లేకపోతే అంటే శుభం ఏదో చెడు జరిగిపోద్దని కాదు, దానివల్ల ఏదైనా అంటే ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. మనం పౌర్ణమి మనం మెడిటేషన్ చేసి శక్తిని సంపాదించుకుంటాం. తర్వాత రోజు ఏదైనా కార్యక్రమాన్ని మొదలు పెడితే ఈ ఎక్కువైనటువంటి అధిక శక్తి ఏమైనా అనర్థాలకు దారితీస్తుంది. మనుషులం కదా మనం, అందుకని వీటిల్ని పాటించాలి అన్నట్టుగా చెప్పడం జరిగింది తప్ప భయపెట్టడానికి కాదు. అలా ఇప్పుడు ఆయనే జన్మ తీసుకున్నాడు, జన్మల్ని మనం ఆపలేం కదా. ఏదోనో ఒక బిడ్డ జన్మ తీసుకున్నాడు, ఫ్రీ డెలివరీ అన్నప్పుడు ఇవాళ అష్టమి ఆగమ్మంటే ఆగుద్దా? సృష్టి కార్యం ఏది ఆగదు. ఆయన సృష్టి కారకుడు, సృష్టికర్త, కర్త కర్మ క్రియ అన్నీ అయి ఉండి ఆయన నడిపిస్తున్నారు కాబట్టి అదేమి ఇబ్బంది కాదు. అందుకని అది ఆయన జన్మ తీసుకుని మనకి వ్యక్తపరిచాడు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే మనం దేన్నైనా సాధించగలం అని చూపించడం కోసం అయి అయి ఉంటుంది. అంటే పెద్ద అంత పెద్ద మీరు ఆధ్యాత్మికవేత్త అన్నారు. మనం చాగంటి కోటేశ్వరరావు గారు, సామవేద షణ్ముఖ శర్మ గారు, గరికపాటి గారు ఇలాంటి వాళ్ళ ప్రవచనాలు వినడం ద్వారా ప్రేరేపితమై ఇక్కడికి వచ్చి ఈరోజు ఎలా కూర్చోవడం జరిగింది. ఇక అంటే చదువుతున్నటువంటి గ్రంథాలు మనకి శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చినటువంటి భగవద్గీత గ్రంథాన్ని ఆధారంగా చేసుకుని దాన్ని చదివ చదవడం ద్వారా జ్ఞానాన్ని పొందగలుగుతాం.
అలాగే అండి, దశావతారాల్లో సంపూర్ణమైనది శ్రీకృష్ణ అవతారం అని కూడా ఎందుకు అంటుంటారు?
అంటే ఇప్పుడు మనకి రామావతారం ఏం చెప్తుంది అంటే మనిషి ఎలా బ్రతకాలో తెలియచేస్తుంది రామావతారం. శ్రీకృష్ణ అవతారంలో ఆయన ఎక్కడా కూడా యుద్ధం చేయడు. రాముల వారు యుద్ధం చేసి మనకి ధర్మాన్ని రక్షించడం అనేది చూపించాడు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం నడిపిస్తాడు. అందుకని అంటే అక్కడ ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం భగవద్గీతని ఆరాధించడం ద్వారా, భగవద్గీతని నేర్చుకోవడం ద్వారా, పఠించడం ద్వారా, సాధన చేయడం ద్వారా రాబోయే కష్టాలు, అంటే ఆ యుగంలో ద్వాపర యుగంలో వచ్చినటువంటి కష్టాలు ఇప్పుడు కలియుగంలో వస్తున్నటువంటి కష్టాలు వేరుంటాయి, వ్యత్యాసం ఉంటుంది. ఇక్కడ మనం మానవ మాతృలం, ఇది మనకు చెప్పడం కోసం. అంటే ఆయన్ని భగవంతుడు అని ఎందుకన్నాం? ఆయన అద్భుతమైనటువంటి జ్ఞాని. అంటే మనలాగే మానవ జన్మ తీసుకున్నారు, జన్మించారు, కష్టాలను అధిగమించారు. కానీ ఈరోజు మనం ఈ యుగంలో ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం అంటే జ్ఞానంలో ఉన్నతం కాబట్టి మనకే మనకేమి నేర్పించారు? ఆయన తరించడం, ఉద్ధరించడంతో పాటు మనం ఎలా ఉద్ధరింపబడాలి నేర్పించడం వల్ల ఇది అత్యుత్తమమైనటువంటి జన్మ అయి ఉంటుంది. కృష్ణావతారం అనేది పరిపూర్ణమైనటువంటి అవతారం. రామావతారంలో ఇబ్బందులు పడ్డారు అంటే చివరికి జరిగింది ఏంటి, ఇక్కడ జరుగుతున్నది ఏంటి అనేదాన్ని తెలియజేయడం వల్ల ఆ పరిపూర్ణ స్థితి వచ్చి ఉంటుంది. ఇప్పుడు రేపు పొద్దుట మనకి కలికి అవతారం ఉంది, ఇంత శాంత స్వభావం ఉంటుందా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో? ఉండకపోవచ్చు. ఇక్కడ ప్రశాంతంగా ఉంటూ రెండు ఇరు వర్గాల మధ్య జరుగుతున్నటువంటి సమస్యకి పరిష్కారం కృష్ణావతారంలో చూపించారు కాబట్టి ఇది శ్రీకృష్ణ ఈ దశ దశావతారాల్లో పరిపూర్ణమైనటువంటి జన్మ అయి ఉండొచ్చు.
అలాగే అండి, రాధాకృష్ణుల చెలిమి అలౌకికమా లౌకికమైనదంటారా?
<laughs> హండ్రెడ్ పర్సెంట్ అంటే భగవంతుడు ఏది చేసినా కూడా అలౌకికంగానే ఉంటుందమ్మా. ఇప్పుడు అందరం కూడా అలౌకికంగా నేను అంటే మన ఎదురుగుండా ఒక పదార్థాన్ని పెట్టి దీన్ని నేను ఆస్వాదిస్తున్నాను అనుకుని ఉండలేంగా. కానీ అక్కడ భగవతత్వం మనకి అంటే వాళ్ళిద్దరూ ప్రేమికులు, అమర ప్రేమికులు, అద్భుతమైనటువంటి ప్రేమను వ్యక్తపరిచారు. శ్రీకృష్ణ పరమాత్మ అంటేనే ప్రేమకు చిహ్నంగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ అలౌకికమే, లౌకికం కాదు. భౌతిక శరీరాలతో రమించడం ద్వారా పొందేటువంటి ఆనందం కాదు, ఇది అలౌకికమైనటువంటి ఆనందం, ఆత్మానందం.
అలాగే బాలకృష్ణునికి పూతన విషపు పాలు ఇచ్చి ఎందుకు చంపాలనుకుందంట?
ఇది మనకి కంసుడు అంటే పుట్టబోయే బాలుడు తన మరణానికి కారణం అవుతాడు కాబట్టి చంపించాలి, అసలు మగవాళ్ళ పిల్లల్ని లేకుండా చేసేయాలని చేసిన ప్రయత్నంలో ఈయన చెరసాలలో జన్మించడం, అక్కడి నుంచే ఆయన రావటం, అక్కడ అంటే చంపడానికి చాలా రకాలు ప్రయోగాలు జరిగినాయి, చాలా రకాలుగా జరిగిన ఇందులో ఆ పాలు ఇవ్వడం ద్వారా అంటే ఇక్కడ మనకి మనం తీసుకుంటున్నటువంటి పదార్థం దాంట్లో ఉన్నటువంటి చెడు గుణాలను ఆయన దాన్ని కూడా మంచిగా మార్చుకుని ఆయన అభ్యున్నతికి, లేకపోతే అవతలలో ఉన్నటువంటి రాక్షసత్వాన్ని కూడా, మాతృత్వం కదా తల్లి, ఇప్పుడు పాలు ఎవరికి వస్తాయి?
కారణమవుతారు. అవును, తల్లి కోసం.
ఒక తల్లితనం పొందిన వాళ్ళకి, ఆడవాళ్ళందరికీ పాలు వస్తాయా? మాతృత్వం పొందిన వాళ్ళకి మాత్రమే పాలు వస్తాయి. అంటే అక్కడ రాక్షసిలో కూడా మాతృత్వాన్ని తీసుకుని తనని వం చంపడానికి వచ్చినా కూడా ఆ పాలని విషయాన్ని కూడా అమృతంగా మార్చుకుని అక్కడ ప్రతి దాంట్లోనూ ఫైనల్ ఏముంటుంది, నీతే ఉంటుంది ఆయన చెప్పేది శ్రీకృష్ణ పరమాత్మ. అలా చూపించడం జరిగిందని నాకు అనిపించింది.
అలాగే ప్రముఖ కృష్ణుని క్షేత్రాలు, అక్కడి విశిష్టతల గురించి ఒకసారి మాకు కోసం తెలియజేస్తారా అండి?
ఇక మనం ప్రముఖ కృష్ణుడు క్షేత్రాలు అంటే మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది ద్వారక గురించి. ఆయన ప్రత్యేకంగా అంటే మనకి మిగతావన్నీ కూడా స్వయంభు దేవాలయాలు ఉంటాయి. మనకి పరమేశ్వరుడిది ద్వా ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు, ఇలా ఇవన్నీ కూడా స్వయంభూగా ఉంటాయి. శ్రీకృష్ణ పరమాత్మది మన యుగానికి ముందు యుగం కాబట్టి మనకు అక్కడ స్వయంగా ఆయన వ్యక్తపరచడం, ఈ దేవాలయాలు దేవతలు కట్టిన దేవాలయాలు అని కాకుండా ఇది మనకి ద్వారక ద్వారక నిర్మాణం జరిగి ఐదు వేల సంవత్సరాలు మనకి చెప్పడం జరిగింది. అలాగే ఆ నిర్మాణాలన్నీ కూడా ఈ మధ్య కాలంలో జరిగినవి కాబట్టి వాటిని నిర్మించింది ఆ యుగంలో ఉన్నటువంటి కర్తలు ఎవరైతే ఈ వాస్తుశిల్పులు ఇలాంటి వాళ్ళతో నిర్మించడం జరిగింది. ప్రధానంగా శ్రీకృష్ణ దేవాలయం ఇక్కడ మనకి విష్ణాలయాలన్నీ కూడా మనకి అంటే ప్రముఖంగా చెప్పుకోవాలంటే పూరి జగన్నాథుడి ఆలయం పూరిలో ఉంది, దాన్ని కూడా మనం ప్రసాదంగా మనం తీసుకోవచ్చు. ఆయన అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం, శివుడికి విష్ణుమూర్తికి అభేదం. మనం కేవలం నేను కృష్ణ భక్తుణ్ణి, నేను కృష్ణుడి దేవాలయాలు ఎక్కడుంటే అక్కడికే వెతుక్కుంటూ వెళ్తాను అంటే పొరపాటు. మన దేవాలయాలన్నీ కూడా ఆ మ్యాథమెటికల్ కాలిక్యులేషన్స్ ద్వారా నిర్మించినటువంటి దాన్ని ఏమంటారు ఆస్ట్రానమీ అంటే శక్తి కేంద్రీకృతమైనటువంటి స్థలాలు. ఇప్పుడు మనకి కాశీ ఉంది అంటే శ్రీకృష్ణుడిని ఆరాధించే వాళ్ళు కాశీ వెళ్ళరా?
వెళ్తారు,
వెళ్ళాలి. అక్కడ కూడా మనకి విష్ణు ఆరాధన ఉంది. ఇప్పుడు ఆ ఇద్దరు అభేదం కదా శ్రీకృష్ణ పరమాత్మ. అక్కడ మనకి ద్వాదశ ఆదిత్యులు దేవాలయాలు ఉంటాయి. ఇప్పుడు అంటే మీకు కేవలం కృష్ణాలయాలే వెతుక్కోవడం, మేము కృష్ణ భక్తులం కాబట్టి మేము కృష్ణుడి దేవాలయాలకు వెళ్తాం, విష్ణు ఆగమంలోనే ఉంటాం అని అనుకోవడం అమాయకత్వం. శ్రీకృష్ణ పరమాత్మ కొడుకుకి సాంబుడికి చర్మ వ్యాధి వస్తుంది, ఒక వ్యాధి వస్తుంది, ఒక శాపము ద్వారా ఆయనకు ఒక సమస్య వచ్చింది. ఆయన కృష్ణుడి దగ్గరికి వెళ్తారు. ఆయన భగవంతుడు కదా, ఆయన రోగాన్ని తగ్గించాలి కదా, మరి అలా ఎందుకు చేయలేదు ఆయన? లేదు నాయన, నువ్వు సూర్యనారాయణమూర్తిని ఆరాధించు అని చెప్పడంతో సాంబుడు కోనార్క్ వెళ్ళారు. కోనార్క్ వెళ్ళి అక్కడ అక్కడ ఉన్నటువంటి నది ఒడ్డున ప్రార్థన చేస్తే ఆయన నుంచి, సూర్యుడి నుంచే ప్రత్యేకంగా తాళపత్ర గ్రంథాలు పడటం, వాటిని చదవడం, తద్వారా తనకి వ్యాధి నిర్మూలన జరగడం జరిగింది. ఆయన మరి తన కొడుకుని సూర్యనారాయణమూర్తి దేవాలయాలకు వెళ్ళమనటం ఏంటి? ఆయన అక్కడి నుంచి ఓహో సూర్యుడిలో ఇంత శక్తి ఉంది, వేదాలన్నింటికీ కూడా ఆయనే మూలం, ఆయన నుంచి వెలువడినటువంటి తాళపత్ర గ్రంథాలు, శ్లోకాలు, సాంబ పంచాశిక అని మనకి స్తోత్రాలు బయట దొరుకుతాయి. సాంబుడే అంటే చదివి దాన్ని మళ్ళీ మనకు అందివ్వడం జరిగింది. ఆయన కాశీ పట్టణానికి వెళ్ళి అక్కడ సాంబ ఆదిత్యుడు అనే ఒక దేవాలయాన్ని నిర్మించడం కూడా జరిగింది ఆయన పేరు మీద. అది కూడా మరి మనం కృష్ణుడిగా భావించవచ్చు కదా. అంటే భారతదేశం కానీ హిందూ సనాతన సాంప్రదాయం కానీ దైవత్వం గురించి చెప్పడం జరిగింది. మన దేవాలయాలన్నీ కూడా ఒక అద్భుతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీని కేంద్రీకృ కేంద్రీకృతం అయి ఉన్నాయి కాబట్టి అక్కడ దేవాలయాలు నిర్మించడం జరిగింది. అక్కడికి వెళ్ళడం ద్వారా ఆ శిల్ప సంపదని, ఆ దేవాలయ నిర్మాణాల్ని మనం చూసి తరించాలి, నేర్చుకోవాలి. వైజ్ఞానికత, ఎలాంటి టెక్నాలజీ లేని సమయాల్లో అద్భుతమైనటువంటి దేవాలయాలు ఎలా నిర్మించేశారమ్మా. మీరు పూరి జగన్నాథుడి ఆలయం ఉంటుంది, నూట తొంభై అడుగులు ఎత్తు, ఎలా అంత పైకి క్రేన్స్ లేవు, ఏమీ లేవు, ఎలా నిర్మించారు? అందుకని ప్రతి హిందువు కూడా వెళ్ళినటువంటి శివాలయంలో మీరు కృష్ణ పరమాత్మ యొక్క అనుచరులు అనుకుందాం. శివాలయానికి వెళ్ళాం, అక్కడ పరంధామ అంటాం. ఆయనకి పరంధాముడు అని పేరు కూడా ఉందా? పరమేశ్వరుడే పరంధాముడు అవుతాడు కదా. అందుకని మనం ప్రత్యేకంగా కృష్ణుడి దేవాలయాలు వెతుక్కోవటం కాదు, ప్రతి దేవాలయంలోనూ ప్రతి మూర్తిలోనూ శ్రీకృష్ణుడిని దర్శించగలగడం ముక్తి మోక్షం.
అలాగే అండి, విశ్వవ్యాప్తంగా కూడా ఇస్కాన్ సంస్థ గురించి మీ మాటల్లో.
అంటే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఆధ్యాత్మికత అని కొరవడుతుంది. ఇప్పుడున్నటువంటి యువతలో సైన్స్ మీద మక్కువ ఎక్కువై ఆధ్యాత్మిక ప్రయాణాన్ని విడిచిపెట్టారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి దుర్ఘటనలు చూడండి, చాలా బాధాకరంగా, చాలా దౌర్భాగ్యకరంగా ఉంది. ఈ ఇస్కాన్ సంస్థ అనేది చేస్తున్న దాంట్లో భగవద్గీత ప్రచారాన్ని బాగా చేస్తున్నారు వాళ్ళు. అలాగే కృష్ణ తత్వాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. అంటే ప్రతి సంస్థలోనూ ఏ ఒక అవకతవకలు ఉంటూ ఉంటాయి. ఎందుకంటే పెట్టిన ఆయన ఎంతకాలం ఉంటారు? ఆయన ఆయుర్దాయం ప్రకారం నూట ఇరవై సంవత్సరాలు పరిపూర్ణమైనటువంటి ఆయుర్దాయం. ఆ తర్వాత ఆ సంస్థను నడిపించడానికి ఆ సంస్థలో ఉన్నటువంటి వాళ్ళకి ఉండేటువంటి నాలెడ్జ్ ఎంత ఉంటుంది, దాని మీద సంస్థలు నడుస్తూ ఉంటాయి. ఇస్కాను అనే సంస్థ శ్రీకృష్ణ పరమాత్మ గురించి మాట్లాడటం, భగవద్గీత గురించి చెప్పడంలో వాళ్ళు చాలా విజయాన్ని సాధించారు. మనం వేరే కంట్రీస్లో, వెస్ట్రన్ కంట్రీస్లో కూడా భగవంతుడి యొక్క ఆధ్యాత్మిక చింతన పెంచడంలో వాళ్ళ సహాయ సహకారాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అలా వాళ్ళు చాలా పరిపూర్ణమైనటువంటి స్థితిని సాధించారు. కాకపోతే ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే కృష్ణుడు వేరు, పరమేశ్వరుడు వేరు, లేకపోతే అమ్మవారు వేరు. కేవలం భగవంతుడు ఒక్కడే. ఎస్, భగవంతుడు ఒక్కడే. ఆ భగవంతుడు సృష్టి స్థితి లయకారకుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు.
మహేశ్వర.
ఇలా ఆరాధించాలి తప్ప ఇది ఒక్కటే అని మనం ఎక్కడా కూడా చెప్పకూడదు. వాళ్ళు భగవద్గీతను ప్రచారం చేయడంలో అంటే ప్రతి మనిషికి కూడా వాళ్ళ యొక్క జీవితంలో శ్రీకృష్ణుడి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే భగవద్గీతే మనకిచ్చింది ఒక మాన్యువల్, ఒక మనిషి ఎలా బ్రతకాలి. మీకు ఒక చిన్న బాలుడు వీడియో ఒకటి వైరల్ అయింది. మీరు ఏదైనా షాప్కి వెళ్ళి ఒక టాయ్ కొన్నప్పుడు ఆ టాయ్ని తయారు చేసినటువంటి కంపెనీ ఒక మాన్యువల్ పెడుతుంది. దాన్ని ఎలా కీ ఇవ్వాలి, బ్యాటరీలు ఎన్ని వేయాలి, ఇవన్నీ కూడా ఒక మాన్యువల్ ఇస్తుంది. మనల్ని సృష్టించినటువంటి భగవంతుడు మన చేతికి ఇచ్చినటువంటి మాన్యువల్ భగవద్గీత. ఎలా బ్రతకాలి, ఏం చేయాలి, అది భగవద్గీత. ఈ భగవద్గీత గురించి ప్రచారం చేయడం, ఇది జనాలకు దగ్గరగా వెళ్ళటం, ప్రతి ఇంట్లోనూ భగవద్గీత ఉండాలి. ఏడు వందల శ్లోకాలు, పద్దెనిమిది అధ్యాయాల్ని అలవోకగా అందరూ నేర్చుకోవాలి. అది అద్భుతంగా మీ జీవితానికి అభ్యున్నతిని తీసుకొస్తుందని చెప్పడంలో వాళ్ళు చ కృతార్థులయ్యారు.
అలాగే అండి, బృందావనంలో చిన్ని కృష్ణయ్య అల్లరి చేష్టలను కొన్ని వివరించండి గురుగారు.
<laughs> చాలా సంతోషంగా ఉంటాయమ్మా. ఇప్పుడు మీ ఇంట్లో మీ పిల్లలు ఏం చేస్తున్నారు అంటే మీరు ఏం చెప్తారు? పిల్లలు అనేవాళ్ళు అల్లరి చేస్తారు, అది మనకి ముద్దుగాను మురిపెంగాను ఉంటుంది. ఆ యశోద తల్లి పడిన పాటలు అంటే హైపర్ యాక్టివ్, ఈయన విపరీతమైనటువంటి యాక్టివ్. ఎంత హైపర్ యాక్టివ్ అంటే తన మొలక తాడుగట్టి రోకలికి కట్టేస్తే రోకల్ని లాక్కుంటూ వెళ్ళిపోవడం, రెండు చెట్ల మధ్యలోంచి రావడం ద్వారా అక్కడ శాపార్థులై ఉన్నటువంటి రాక్షసులకు కూడా ముక్తిని మోక్షాన్ని ప్రసాదించడం. ఇలా అంటే కృష్ణుని గురించి మనం మాట్లాడుకోవడం చూస్తే ఆయన లీలలు, ఆబాల గోపాలం సైతం కూడా ఆయన వేణుగానానికి మంత్రముగ్ధులైపోవటం, నా నెమలులు నాట్యం చేయటం, ఇవన్నీ అంటే విన్నప్పుడు మనకున్నటువంటి ఆనందం అప్పుడు అనుభవించిన వాళ్ళకి ఎంత ఉండాలమ్మా అంటే మనం అవి వర్ణనాతీతం శ్రీకృష్ణుడు. అది రమించాలి తప్ప వ్యక్తపరచలేం, అనుభవం పూర్వకంగా తెలుస్తూ ఉంటుంది.
అలాగే అండి, శ్రీకృష్ణునికి నైవేద్యం కింద యాభై నాలుగు రకాలు, అందులో సగం ఇరవై ఏడు రకాలని పెడుతూ ఉంటారు కదా, మరి వాటి పరమార్థం గురించి తెలియజేయండి గురుగారు.
అంటే ఇక్కడ నూట ఎనిమిది అనేది ఒక పరిపూర్ణమైనటువంటి సంఖ్య. తొమ్మిదితో మనం ప్రస్తావన తీసుకుంటాం, అందులో అర్ధభాగం యాభై నాలుగు. దాంట్లో అంటే ఇప్పుడు నూట ఎనిమిది రకాల పిండి వంటలతో ఆయనకు పెడితే ఆయన వచ్చి తినేస్తాడు. అప్పుడు అందులో సగం యాభై నాలుగు. మరి పెట్టేటువంటి స్తోమత ఉండాలి. పెట్టగలిగిన వాళ్ళకి పెట్టగ పెట్టగలిగినంత నూట ఎనిమిది రకాల పిండి వంటలు తయారు చేశారు. మీ ఇంట్లో ఒక నలుగురు ఉంటారు, మీకు అవకాశం ఉంది. నూట ఎనిమిది రకాల పిండి వంటలు చేయించుకున్నాడు ఆయన, పెట్టారు అక్కడ. అంటే ఆయన ఉద్దేశం ఏంటి అంటే ఇక్కడ ఇలా వండడం ద్వారా మరి అసలు పెట్టలేని స్థితిలో, తినలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ఏంటి పరిస్థితి? ఇక్కడ ఇది నైవేద్యంగా ఆయనకి అందజేయడం ద్వారా దాంట్లోంచి వచ్చినటువంటి కాస్మిక్ ఎనర్జీ ఆ ప్రసాదంగా మారి దాన్ని మనం వితరణ చేస్తాం. ఇక్కడ ఆయన ఏం నేర్పిస్తున్నాడు అంటే మనకి ఇవ్వటం నేర్పిస్తున్నాడు. ఇవ్వడం ద్వారా పొందగలుగుతాం. ఏమిస్తున్నాం? ప్రసాదంగా పిండి వంటలు, ఏదో నార్మల్ రెగ్యులర్గా దొరికే పట్టిక బెల్లము అరటిపళ్ళు కాదు కదా, పిండి వంటలు, అప్పాలు, పాలకాయలు, చలివిడి ముద్ద, వెన్న, పంచదార కలిపినటువంటి వెన్న, ఇలా నే నేతితో తయారు చేసినటువంటి రకరకాలు, ఇవన్నీ సామాన్యులు చేయలేరు కదా. ఇక్కడ ఆయనకి నివేదించ పోనీ అలానే మనం తినేలేము, అవి అన్నీ తిన్నా మనకు వెగట పుడుతుంది, అనారోగ్యం పాలవుతాం. అందుకని పంచి పెడతాం, వితరణ చేస్తాం. ఇక్కడ కృష్ణతత్వం ఏం చెప్తుంది అంటే ఇవ్వండి. ఆయన అంటే ఇక్కడ ఈ శ్రావణ మాసంలోనే ఈ శ్రావణ మాసంలోనే ఎందుకు జన్మ తీసుకోవాలి? మీకు నెక్స్ట్ భాద్రపద మాసంలో తీసుకోవచ్చు, ముందు మాసంలో కూడా తీసుకుని ఉండొచ్చు కదా. ఈ శ్రావణ మాసంలోనే తీసుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే ఇక్కడ సింహరాశి నడుస్తూ ఉంటుంది. సింహ సంక్రమణం తర్వాత వచ్చేటువంటి తిథి ఇది. అంటే సింహ సింహరాశి అనగానే ప్రేమ, ఎడ్యుకేషన్, పిల్లలు, ఇవన్నీ కూడా దానికి ప్రతీకగా నిలుస్తూ ఉంటాయి. ఈ మాసంలో మనం చేసేటువంటి ప్రతి పని కూడా ప్రేమతో, జ్ఞానంతో, ఇవ్వడం, గివ్ అండ్ టేక్ ఇవ్వడం ద్వారా పొందుతున్నాము. పంచమ స్థానానికి ఆపోజిట్గా మనకు ఉండేటువంటిది దశమస్థానం, కర్మస్థానం. అంటే మంచి కర్మ చేయడం ద్వారా మనం ఫలితాల్ని పొందుతామని చెప్పడం కోసం ఈ ప్రసాదాల గురించి. అంటే ఇరవై లేకపోతే యాభై నాలుగు పెడితే తప్ప నేను మీకు వరాలు ఇవ్వను, ఆశీర్వదించను అంటాడమ్మా శ్రీకృష్ణ పరమాత్మ. నూట ఎనిమిది రకాలు అంటే నూట ఎనిమిది అనేది పరిపూర్ణమైన సంఖ్య, అందులో సగం యాభై నాలుగు, అందులో సగం ఇరవై ఏడు. అంటే ఎంత మనం ఎన్నిసార్లు దాన్ని కాలిక్యులేట్ చేసినా తొమ్మిది తొమ్మిది అనేది పరిపూర్ణమైనటువంటి సంఖ్య. ఇక్కడ చూడండి, ఈయన అష్టమం ఎనిమిది తీసుకుందాం, తొమ్మిది శ్రీరామ నవమి, నవమి పూర్ణ సంఖ్య తొమ్మిదితో సూచించాడు. అంటే ఈయన ముందా ఆయన ముందా? ఇప్పుడు ఈ యుగంలో ద్వాపర యుగంలో ఈయన వచ్చారు, తర్వాత మనకి మళ్ళీ కలియుగం వస్తుంది, తర్వాత మళ్ళీ కృతయుగం వస్తుంది, తర్వాత మళ్ళీ త్రేతాయుగం, ఇలా యుగాలు తిరుగుతూ ఉంటాయి. అంటే దేనికది ఇది ముందు అనుకుంటే ఈయన ముందు, ఇది తర్వాత అనుకుంటే రాముల వారు ముందు. అంటే మనకి ఆ తత్వాలను తెలియచేయటం కోసం వాళ్ళు వాళ్ళ జన్మలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఏదైనా సరే ఇప్పుడు అక్కడ ఆయన జ్ఞానాన్ని ఇచ్చారు అర్జునుడికి. యుద్ధం ఆయన చేయలేదు, యుద్ధం చేస్తుంటే ఎలా యుద్ధం చేయాలో నేర్పించాడు. ప్ర దేనైనా సరే ఇవ్వడం ద్వారా పొందుతాము. అందుకని మీ ఇంట్లో యాభై నాలుగు కాదు ఇరవై ఏడు తయారు చేయండి, వాటిని స్వామివారికి నివేదన చేయండి. ఆ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో చంటి పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు వాళ్ళందరికీ వితరణ చేయండి, పంచిపెట్టండి. దేన్నైతే మనం పంచుతామో దాన్ని పదింతలు పొందుతామని తెలియచెప్పడం కోసం ఆయన పెట్టుంటారు. ఆయన చూడండి, మీకు తులాభారంలో ఆవిడ అందులో వేసిన తర్వాత బంగారం ఎంత వేసినా సరే తూగదు, ఒక చిన్న తులసాకి తూగిపోతాడు. ఇరవై ఏడు రకాలు, యాభై నాలుగు, నూట ఎనిమిది లేవు, ఒక్క తులసి దళం. మీరు ఎన్ని ప్రసాదాలు పెట్టినా, నూట ఎనిమిది రకాలు పెట్టినా, వెయ్యి ఎనిమిది పెట్టినా ఆ ప్రతి ప్రసాదం మీద తులసిని పెట్టకపోతే అది ఆయన స్వీకరించడు. ఆయనకి చాలు తులసి.
గురుగారు, ఇవాళ కార్యక్రమంలో కృష్ణాష్టమి గురించి అలాగే చిన్ని కృష్ణయ్య గురించి కూడా చాలా చక్కటి విశేషాలు మాకు తెలియజేస్తారు. ధన్యవాదాలండి.
సూర్యస్మృతి.
ఇది ఇవాళ యశోదా కృష్ణ ప్రత్యేక కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.